కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు, ఈ రెండు సంవత్సరాలలో మీకు ఆరు గ్యారెంటీలు అని చెప్పినాను. మొట్టమొదటి ఏమైంది? బస్సు. ఎక్కడ పోయినా మహిళలు అమ్మాయిలు అందరూ కూడా పోవాలి. అక్కడ ఉన్న ఎగ్జాంపుల్ చేసిన అంకాపురం ఉందమ్మా, ఆడ రోజు కూలి వెయ్యి రూపాయలు వేస్తారు. ఎందుకు వేస్తారు అని మనం నేర్చుకోవాలి. అదే సిద్దిపేట ఉంది, వాళ్ళు బాగా హుషారుగా ఉన్నారు. ఎందుకు హుషారయ్యారు? అంతటా తిరిగి మీరు కూడా ఆ బస్సులలో ఎక్కడికైనా పోవాలి. ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి ఒంటి మంది గౌరవానికి వచ్చి కూరగాయలు ఎత్తి మీద పెట్టుకొని బస్ ఎక్కి ఆ అల్వాలో పోయి అమ్ముకొని వస్తారు రోజు. వాళ్ళు రోజు పోయేదానికి వాళ్ళకి వంద రూపాయలు అవుతాయి, ముప్పై రోజులకు మూడు వేలు అవుతాయి. ఆ విధంగా మీకు బరువు ఉండొద్దు, ఎక్కడ తిరిగినా మీకు తెలివంతులు కావాలని బస్సు ఇచ్చి, అదేవిధంగా రెండు వందల యూనిట్ దాకా కరెంటు కూడా మాఫీ చేసి, మరి సిలిండర్ సబ్సిడీ కొందరికి వస్తుంది, ఇంకా కొందరు వచ్చేటోళ్ళకు కూడా రేపు మా మల్లేశన్న లిస్ట్ రాసుకొని ఇప్పిస్తాడు. మళ్ళీ ఇప్పుడు పదేళ్ళ నుంచి సీఎం రేషన్ కార్డు ఇప్పుడు ఇచ్చిన రేషన్ కార్డు ఎంత మందికి ఉంటే అంత మందికి ఇచ్చినాం. మరి ఒకటి చెప్తాను కూడా చేసినాం, సన్న బియ్యం అందరూ పెద్ద మనిషి ఏ విధంగా తింటారో మీరు కూడా ధనవంతులు ఏ విధంగా తింటారో మీరు కూడా తినాలని రేషన్ కార్డు. ఇప్పుడే మా పెంటన చెప్తుండ్రు, ఇల్లు అమ్మా మీరు ఎంతమంది ఇల్లు కట్టుకుంటా అంటే ప్రతి ఒక్కరికి జాగున్న వాళ్ళకు ఐదు లక్షల రూపాయల దాకా వచ్చే నెలలో ప్రొసీడింగ్ ఇస్తాం. ఇరవై మంది కట్టుకుంటారా, ఇరవై ఐదు మంది కట్టుకుంటారా, అందరికీ ఐదు లక్షలు ఇస్తాం. దానికి ఇంకా యాభై వేలు లక్షలు మీ గ్రూప్లలో కూడా మీరు లోన్ తీసుకొని కూడా చేసుకోవచ్చు. ఆ విధంగా మీకేం అప్పు రాకుండా ఇల్లు కట్టుకోవచ్చు. కానీ ఒక్కటి ఉన్నది, ఇంకొకటి బాకీ ఉన్నదమ్మా మీకు అయితే ఏంటి, మేము గవర్నమెంట్ రాకముందు చెప్పినాం మహిళలందరూ కూడా ఇరవై ఐదు వందలు పెన్షన్ ఇస్తామని. ఆ ఇరవై ఐదు వందలు ఒక్కటి ఇయ్యలే, అది కూడా తప్పక ఇస్తాం. ఇవన్నీ చేస్తే ఒక్క ఐదు నిమిషాలమ్మా చేసినవి చెప్పుకోవాలి అమ్మా. రేషన్ కార్డు వచ్చింది, సన్న బియ్యం వచ్చింది, బస్సులో అల్కా పోతున్నా, ఇది ఒక్కటి ఉన్నదని చెప్తున్నా, నేనే బాకీ ఉన్నా అని చెప్తున్నా. కానీ ఈ రోడ్డు గురించి చెప్పారు, నీళ్ళు నిలుస్తున్నాయని. మనకు పదిహేను కోట్ల రూపాయలు వస్తాయి, ఎనిమిది కోట్ల టెండర్ అయినాయి, అవి కూడా చేపించే బాధ్యత మాది. ఆ నీళ్లు నిలుస్తున్నాయి అన్న చెప్పి అది అని మా పెద్దన్న చెప్పిండు, అది కూడా చేపించే బాధ్యత మాది. అందుకోసమే మీరు అర్థం చేసుకోరు. కానీ మీరు ఆ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వస్తారమ్మా, ఒక్క ఓమా ఒక్కటి అడుగు, ఒక్క నిమిషం ఆగమ్మా. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వస్తారు, మీరు అడగాలి. ఒక సర్పంచ్ ఉండే, మీ రాజు ఉండే, మీ కౌన్సిలర్ గలవెట్టి అడిగినా ఏమైనా వస్తావు చేస్తాను. సర్పంచ్ కూడా నెలకు ఐదు వేలు జీతం ఉంటుందమ్మా. పని చేయాలి. మీ దగ్గర మున్సిపల్ పోలీసు వాళ్ళు ఉద్యోగం చేసే వాళ్ళు రెండు రోజులు పోకపోతే నాగ పెడతారు, అబ్సెంట్ చేస్తారు. కానీ మనకు జీతగాడు ఉన్నాడు, ఎవరో తెలుసా? కేసీఆర్. నెల జీతం తీసుకొని కూడా మన జీతం ఇస్తలేడు. మేము గమనించాలి, బీఆర్ఎస్ పార్టీ అంటే పన్నెండేళ్లలో ఒక్కసారి వచ్చిందన్న చూడడానికి. ఆయన ఎమ్మెల్యే నెలకోసారి రావాలి, రెండు నెలలకోసారి అయినా రావాలి, మూడు నెలలకోసారి అయినా రావాలి. పదేళ్లలో ఒక్కసారి వచ్చింది దవాఖాన ఇనాగ్రేషన్. అప్పుడు ముఖ్యమంత్రి ఉండే గాలిలో తిరిగి అనుకున్నాం. ఇప్పుడైతే ఎమ్మెల్యేని రావాలి. మనం పని చేయవాడు డెబ్బై లక్షల జీతం తీసుకున్నామా రెండు సంవత్సరాలలో. మన దగ్గర పని చేయకుండా జీతం తీసుకోవద్దు కదా. ఎప్పుడన్నా వచ్చిందా మీ ఊరికి? ఏదైనా సాగుకో ఆపత్కో రాలేదు. మరి అసలు అయినా ఒక్క నిమిషం, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వస్తే మీరు అడగాలి. ఇప్పుడు ఆడ ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు దొరా మా ఎమ్మెల్యేని మాకు చూపెట్టు, మా ఎమ్మెల్యేని మాకు చూపెడితే మా జీతగాడు ఆయన మాకు పని చేయాలి. ఎందుకు చేస్తలేడు? బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఆ విధంగా పనిచేస్తుంది. అలా బిడ్డ ఆ బీఆర్ఎస్ పార్టీని ఖతం చేస్తుంది. ఆయన పనిచేయడు కానీ ఆయన ఇంకోటమ్మా మనకేం చేయలేదు. మీ అందరికి ఇంకోటి తెలవాలి, ఆయన పుట్టినోడు చింతమడక, అదేముందో తెలుసా? సిద్దిపేట. ఆ ఊర్లే ఇంటికి తాగురి తందనాలు ఆడురని ఇంటికి పది లక్షలు ఇచ్చిండు. అడగకుండా పనులకు ఇచ్చిండు అన్నారు అనుకో, ప్రజలకు ఇచ్చిండు, అందరికి ఇచ్చిండు. మరి మన దగ్గర అవసరం ఉన్నది లక్షలో రెండు లక్షలు నాలుగు లక్షలు మన దగ్గర కూడా ఇవ్వాలి. మనం మూడు సార్లు గెలిపించినాం, రెండు సార్లు ముఖ్యమంత్రి అయిండు, అంతకుముందు ఎప్పుడు కాలేదు. మనం భిక్ష పెడితే ఆయన అయిండు. అయినోడు మన మీద ప్రేమ ఉండాలి. సవతి తల్లికి కూడా ఉంటే ప్రేమ, మిగిలిపోయిందని పెడితే తీయని. మరి ఈయనకు అది కూడా లేదు. ఈయన ఇన్ని కష్టాలు పడుతున్నా కానీ అందులోకించి దూరం బయటకు వెళ్ళాడు. సరే మనం అడిగిపోతామంటే ఆడ కూడా కలవడు. మరి అసలు ఆయన ఎందుకు, అసలు పార్టీ మనకెందుకు? మేము ఎప్పుడు కూడా మీతో ఉంటాం. ఆపతికి సంపత్తి ఏడికి ఒక నాలుగు నెలల కింద ఏడికి కూడా వచ్చిపోయాను నేను. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీ పేరు పేద పేద ప్రజల పార్టీ. అందుకని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్లేష్ అన్న చేయి గుర్తు, మీరు చేయి గుర్తు పోటీ ఇక్కడ అన్ని పనులు చేపిస్తూ అది మా బాధ్యత. ఎందుకంటే మీ ప్రభుత్వం మేము మా రేవంత్ అన్న కాంగ్రెస్ పార్టీ సన్న బియ్యం ఇచ్చింది, ఫ్రీ బస్ ఇచ్చింది, కరెంట్ ఇచ్చింది. రేపు కూడా మీకు ఏ అవసరం ఉన్నా ఆపత్కి సంపత్కి మేము ఉంటాం. మన ఎమ్మెల్యే ఎప్పుడైనా వచ్చిందా? మీరు నన్ను ఓడగొట్టారు, అయినా మీ వెంబడి పడుకొని తిడతా, ఎందుకంటే నేను ఒరియాడిగా పుట్టినని, ఆయన సిద్దిపేటలో పుట్టినోడు. మన మీద ఎప్పుడు ఉండదు ప్రేమ. అసలు పార్టీని మనకి ఎందుకు, మనకు అవసరం లేని పార్టీ. ఇప్పుడు ఈయన అయితే ఏ మలేషియా ఆగు అంటే ఏందాక ఆయన ఆగుతాడు. రాజు అయితే ఎట్లున్నాడో మీకు తెలుసు. ఇటువంటి కాంగ్రెస్ పార్టీ ఆయన దగ్గరికి పోతే ఏ ప్రాబ్లం ఆ ప్రాబ్లం అంటాడు. అందుకని నేను మీ అందరూ మళ్ళొకసారి చేతులెత్తి నమస్కరిస్తున్నా. చేయి గుర్తు కోటేసి గెలిపింది. మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి సేవ చేసే భాగ్యం మాకు ఆ దేవుడు కల్పిస్తాడని అనుకుంటున్నాం. ఈ విధంగా మీరందరూ కూడా చేతి గుర్తు కోటేసి గెలిపిస్తామని మాట ఇవ్వండి. మాట అంటే చేతులేపి ఎప్పుడు చేయి గుర్తుకే, అందరూ చెప్తారా? చేయి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నర్సారెడ్డి గారి నాయకత్వం, నర్సారెడ్డి గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.